ఆదిలాబాద్ లో దుమారం రేపుతోంది అవిశ్వాస పర్వం. బీఆర్ఎస్ ని వీడి కాంగ్రెస్ లో చేరిన మున్సిపల్ వైస్ చైర్మన్ పై అవిశ్వాసం ప్రకటించారు మూడు పార్టీల కౌన్సిలర్లు. గోడ దూకొచ్చిన నేతని కాపాడుకోవాలి, పార్టీ కౌన్సిలర్లెవ్వరూ తోక జాడించకుండా చూసుకోవాలి. అదే ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ కి పెద్ద టాస్క్. అక్కడ అధికార పార్టీ చక్రం తిప్పేస్తుందా, విపక్షాలదే పై చేయి అవుతుందా?
ఏకమైన బీఆర్ఎస్ బీజేపీ సవాల్గా తీసుకున్న కాంగ్రెస్. ఆదిలాబాద్లో అవిశ్వాస రాజకీయం. అవిశ్వాస రాజకీయం ఆదిలాబాద్ కార్పొరేషన్లో అమాంతం హీట్ పెంచేసింది. కాంగ్రెస్లోకొచ్చిన మున్సిపల్ వైస్ చైర్మన్ జహీర్ రంజానీ పదవిని కాపాడేందుకు కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. చైర్మన్తో కలిపి మొత్తం 49 మంది కౌన్సిలర్లుండగా వైస్ చైర్మన్ పై అవిశ్వాసానికి అనుకూలంగా మొత్తం 34 మంది సంతకాలు చేశారు. వైస్ చైర్మన్ కి వ్యతిరేకంగా 22 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు, 8 మంది బీజేపీ కౌన్సిలర్లు సంతకాలు చేశారు. అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన నలుగురు కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి మద్దతు పలుకుతూ ఉండడం ఆదిలాబాద్ బల్దియాలో కొత్త ట్విస్ట్. అవిశ్వాసం నెగ్గాలంటే 33 మంది కౌన్సిలర్ల మద్దతు అవసరం. అయితే ఇప్పటికే 6 కౌన్సిలర్లు అధికార పార్టీ కండువా కప్పుకోవడంతో అవిశ్వాసం నెగ్గడం కష్టమే అన్న టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్తో పాటు బీజేపీని టార్గెట్ చేసిన కాంగ్రెస్ తాజాగా 25వ వార్డు బీజేపీ కౌన్సిలర్ని పార్టీలో చేర్చుకోవడం దుమారం రేపింది. తమ కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి భయపెట్టి కాంగ్రెస్లో చేర్చుకున్నారు అంటూ బీజేపీ ఆందోళనకు దిగింది. ఆ ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసి చివరికి బీజేపీ నేతల అరెస్టు దాకా వెళ్లడంతో గంటల వ్యవధిలోనే మళ్లీ సొంత గూటికి చేరిపోయారు బీజేపీ కౌన్సిలర్ రాజేష్. మరోవైపు ఆదిలాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానాన్ని సవాల్గా తీసుకున్నాయి మూడు ప్రధాన పార్టీలు. బీఆర్ఎస్ మాజీ మంత్రి Joguramanna, Adilabad BJP MLA Payal Shankar, MP Nagesh ఎవరికి వారే కౌన్సిలర్లతో చర్చిస్తూ దిశానిర్దేశం చేస్తూ ఉండడం అధికార పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ని తిప్పికొట్టేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఉండడంతో అవిశ్వాస రాజకీయం మరింత రంజుగా మారింది. ఫిరాయింపులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 6-100 ఆదిలాబాద్ వైస్ చైర్మన్ పదవిని కాపాడుకోవడానికి అవిశ్వాసం వీగిపోయేలా పావులు కదుపుతోంది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క కూడా మున్సిపల్ అవిశ్వాసాన్ని సవాల్గా తీసుకున్నారు. ఇప్పటికే సీతక్క సమక్షంలో ఇద్దరు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో మరో ఇద్దరు కౌన్సిలర్లు కాంగ్రెస్ కండువా కప్పుకోగా మరో ఇద్దరు బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాసం వేళ కాంగ్రెస్ కి మద్దతిస్తారని చెబుతున్నారు. పార్టీ ఫిరాయింపులతో కౌన్సిల్లో బీఆర్ఎస్ బలం 16కి పడిపోగా ఎమ్మెల్యే ఎక్స్అఫీషియో ఓటుతో బీజేపీకి 10 మంది బలం ఉంది. ముగ్గురు ఎంఐఎం కౌన్సిలర్లు అవిశ్వాసం వేళ కాంగ్రెస్ పార్టీకే జైకొట్టేలా ఉన్నారు. ఫిరాయింపులతో కాంగ్రెస్ బలం 15 నుంచి 21కి చేరింది. ఎవరు మద్దతిస్తారో ఎవరు అడ్డం తిరుగుతారో క్లారిటీ లేకపోవడంతో 18న అవిశ్వాసం నెగ్గుతుందో అధికార పార్టీ వ్యూహమే ఫలించి వీగిపోతుందో చూడాలి మరి.